Polavaram కుడి కాలువకు సంబంధించి R&R package చెల్లింపులకు సంబంధించిన ఫైల్స్ దగ్ధం చేసిన సంఘటన రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ధవళేశ్వరం ఫైల్స్ దగ్ధం వెనుక కుట్రకోణం ఉందంటూ ప్రభుత్వం నిగ్గు తేల్చి దానితో సంబంధం ఉన్న నలుగురు అధికారులను వెంటనే సస్పెండ్ చేసింది. చడీ చప్పుడు లేకుండా తిరిగి వారిని విధుల్లోకి తీసుకున్నారు జిల్లా అధికారులు. ఇప్పుడు ఈ అంశం రాష్ట్ర అసెంబ్లీని సైతం తాకింది. విచారణ కొనసాగుతూ ఉండగానే వారిని విధుల్లోకి తీసుకోవడమే కాకుండా వారికి గతంలో కంటే ప్రాధాన్యత ఉన్న పోస్టుల్లో బాధ్యతలు కల్పించారు. ఇక దీని వెనుక తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో పెద్ద ఎత్తున మంతనాలు జరిగినట్టు తెలుస్తోంది. కోట్లాది రూపాయలు దారి మళ్లింపుకు సంబంధం ఉన్న ఫైల్స్ వెనుక అవినీతి సొమ్ము తిలా పాపం తలా పిడికెడు కావడంతో క్రింద స్థాయి సిబ్బందిని సైతం ఉన్నతాధికారులు కాపాడే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక ధవళేశ్వరం ఫైల్స్ దగ్ధం కేసుకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. Srinivas, over to you.
NDA ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెనువెంటనే మదనపల్లిలో ఫైల్స్ దగ్ధం తర్వాత పోలవరంకి సంబంధించి, పోలవరం కుడుకాలకు సంబంధించి ధవళేశ్వరం వద్ద ఫైల్స్ దగ్ధం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. దీనిపై ప్రభుత్వం వెనువెంటనే అధికారుల బృందాన్ని పంపించి పూర్తి స్థాయి దర్యాప్తు చేసి నలుగురు అధికారులు దీనిలో కీలక భూమిక పోషించారు. వారందరినీ కూడా సస్పెండ్ చేయడం జరిగింది. ఆగస్టు నెల జరిగిన, ఆగస్టు మధ్యవారంలో జరిగిన ఈ సంఘటనకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అత్యంత సీరియస్ గా తీసుకుంది. ధవళేశ్వరం సంబంధించి ధవళేశ్వరం ఫైల్స్ దగ్ధం వెనకాల పోలవరం కుడికాలకు సంబంధించి ప్రధానంగా ఆర్ఎన్ఆర్ ప్యాకేజీలో నిధులకు సంబంధించి కేటాయింపులు, వారందరికీ నిధులు చెల్లింపులపై పూర్తి స్థాయిలో ఏదైతే చర్చ నడిచిందో ఆ చర్చకి సంబంధించి నిధుల కేటాయింపు జరిగింది. ఆ కేటాయింపుకు సంబంధించి సరైన దస్త్రాలను ఎవరికి బాహ్య ప్రపంచానికి కనిపించకుండా కూడా పూర్తిగా కూడా ఫైల్స్ ను దగ్ధం చేశారు. ఆ ఫైల్స్ దగ్ధం చేసిన అంశంపై రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్ గా అప్పటికప్పుడు వెనువెంటనే చర్యలు తీసుకుంది. దీనిపై ప్రత్యేక కలెక్టర్ని ఏర్పాటు చేసింది, ప్రత్యేక అధికార బృందాలను ఏర్పాటు చేసి ఆ ఫైల్స్ అన్నింటిని కూడా ఏ ఏ ఫైల్స్ దగ్ధమయ్యాయో ఆ ఫైల్స్ యొక్క సారాంశం ఏంటనే అంశాలపై పూర్తిగా కూడా నివేదికను తయారు చేసి నలుగురు అధికారులను సస్పెండ్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పుడు అధికారులు, కొంతమంది అధికారులు సందట్లో సడే మీడియా అన్న రీతిగా పూర్తిగా ఈ నలుగురు అధికారులు కూడా తిరిగి పోస్టింగ్ అవ్వడం జరిగింది. పోస్టింగ్ కూడా ఉన్నతమైన పదవులు, గతంలో మాదిరిగా కాకుండా వారందరూ కూడా ప్రాధాన్యత ఉన్న పదవుల్లో పోస్టింగ్లు ఇవ్వడంతో పూర్తిగా కూడా తూర్పుగోదావరి జిల్లాలో చర్చనీయాంశంగా మారింది. పూర్తిగా ఏదైతే పోలవరం కుడికాలకు సంబంధించిన నిధుల గోల్మాల్ వ్యవహారం ఒక పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్న నేపథ్యంలో ప్రస్తుతం ఇటువంటి అంశం పూర్తిగా ఎవరైతే అధికారులకు వీరందరికీ కూడా ఈ నలుగురు అధికారులకు కూడా సస్పెన్షన్ గురైన అధికారులందరికీ కూడా రీపోస్టింగ్ ఇవ్వడం జరిగింది. వారందరికీ కూడా అంటే ఈ కేసు ఎటువంటి దర్యాప్తు జరుగుతుంది, ఈ కేసులో ఏమేమి ఉన్నాయి అంశాలను పూర్తిగా బాహ్య ప్రపంచానికి తెలియకుండా ఉంచారు. ఇప్పటి వరకు ఏదైతే ఈ కేసుకు సంబంధించిన అంశాలను బాహ్య ప్రపంచానికి తెలియకుండా ఉంచారో, ఎవరైతే అధికారులు ఇందులో కీలక భూమిక పోషించారో వారందరికీ కూడా తిరిగి పోస్టింగ్ ఇవ్వడం జరిగింది. దీని వెనకాల తూర్పుగోదావరి జిల్లా కలెక్టరేట్ లో చక్రం తిప్పే అధికారులు కొంతమంది పూర్తిగా కూడా ఇందులో నిమగ్నమై ఉన్నారు. అంటే ఈ కేటాయింపులో ఆర్ఎన్ఆర్ ప్యాకేజీకి సంబంధించి నిధులకు సంబంధించి పెద్ద ఎత్తున ఏదైతే ఇవన్నీ కూడా చేతులు మారాయో ఆ చేతులు మారలో అందరూ అంటే తలాపాపం తలాపిడికలుగా అయితే ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఇందులో భాగస్వాములుగా ఉన్నారు. కేవలం నలుగురు అంటే నలుగురు అధికారులపై వేటు పడడంతో వారందరినీ కాపాడేందుకు ఉన్నత స్థాయి అధికారులు కూడా ఇందులో ఇప్పుడు ఇన్వాల్వ్ అయినట్టు చాలా స్పష్టంగా కనబడుతుంది. ప్రస్తుతం ఈ నలుగురిని కూడా పోస్టింగ్లు ఇవ్వడం జరిగింది. ఒకరికి రెవెన్యూ శాఖలో డిప్యూటీ తహసీల్దార్ గా బాధ్యతలు అప్పగించడం జరిగింది. మిగిలిన వారందరూ కూడా కీలకమైన పోస్టులు ఇవ్వడం జరిగింది. అంటే ప్రభుత్వం ఒక పక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో అంటగాగే వ్యక్తుల పట్ల చర్యలు తీసుకోమని పెద్ద ఎత్తున చెప్తున్నప్పటికీ కూడా అధికారులు మాత్రం చూసి చూడనట్టు వెళ్ళిపోతున్నారు. ప్రభుత్వం పెద్ద ఎత్తున ఈ ధవళేశ్వరం ఫైల్స్ ప్రాజెక్ట్ దగ్ధం వెనకాల, ధవళేశ్వరంలో పోలవరం ఫైల్స్ దగ్ధం వెనకాల ఉన్న అసలైన నిజాలు బయట పెట్టాలని ప్రభుత్వం పెద్ద ఎత్తున పోరాటం చేస్తుంది. రాష్ట్ర మంత్రి, పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ నేరుగా సంఘటనా స్థలానికి వెళ్లి ఆ పరిస్థితులన్నింటినీ పరిశీలించారు. గోరంట్ల బుచ్చయ్య చౌదరి 2 రోజులు పూర్తిగా అక్కడే ఉండి ఇది అందరికి కూడా పేదలకు అందవలసిన అంశము, పేదలకు చేరుకోవాల్సిన అంశము, ఇటువంటి అంశాల పట్ల ప్రభుత్వం ఇంత అధికారులు ఇంత నిర్లిప్తతగా ఉండకూడదని బహిరంగంగా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. వీటన్నిటికీ కొన్ని కోట్ల రూపాయలు పూర్తిగా కూడా ఎవరైతే నిర్వాసితులు ఉన్నారో వారికి అందవలసి ఉంది. వారన్నీ కూడా దారి మళ్లించడం జరిగిందనేది, సర్వే నెంబర్లో లేని సర్వే నెంబర్లో క్రియేట్ చేసి వారందరూ కూడా డబ్బులు వేయడం జరిగిందనేది చాలా స్పష్టంగా ఉన్నప్పటికీ దానికి సంబంధించిన కాగితాలు మాత్రం పూర్తిగా దగ్ధం అవడం వెనకాల చాలా కీలకమైన, అంటే రాజముద్ర ఉన్న కాగితాల దగ్ధం వెనకాల చాలా కుట్ర జరిగిందని చెప్తుంది. ఆ కుట్రకు సంబంధించిన అధికారులు ప్రభుత్వం సస్పెండ్ చేసింది, వారిని విచారణ కొనసాగించమని చెప్పింది. కానీ ఏదైతే ఆగస్టు నెలలో జరిగిన సంఘటనకు నవంబర్ నెల పూర్తిగా ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ అంటే 3 నెలల వ్యవధిలో తిరిగి పోస్టింగ్ ఇవ్వడం జరిగింది. అంతకన్నా ప్రాధాన్యత ఉన్న పోస్టులు ఇవ్వడంతో పూర్తిగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. అసెంబ్లీ సమావేశాలు జరుగుతుండగా ఈ సంఘటన జరగడంతో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ అంశంపై పూర్తిగా దృష్టి సారించింది. అసలు దీనికి కారణం ఎవరన్న అంశంపై కూడా వీళ్ళందరినీ కూడా మళ్ళీ ఒకసారి రీకాల్ చేసే అవకాశం కనబడుతుంది. వీళ్ళందరినీ పిలిపించి ఈ సస్పెన్స్ కి ఎందుకు చేరి, సస్పెన్స్ ఎందుకు రీకాల్ చేశారన్న అంశాలపై కూడా ప్రభుత్వం వివరణ తీసుకోబోతుంది. తూర్పు గోదావరి జిల్లా వ్యాప్తంగా అంటే ఈ వచ్చే వారం పూర్తిగా కూడా పోలవరం రానున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పోలవరం పర్యటించనున్నారు. ఆ పర్యటనలో ఖచ్చితంగా ఈ అంశానికి సంబంధించి ప్రస్తావించే అంశం కనబడుతుంది. పోలవరం రివ్యూ మీటింగ్ లో ఖచ్చితంగా ఈ కుడికాలకు సంబంధించిన ఫైల్స్ దగ్ధం వెనకాల ఉన్న వారందరినీ ఎందుకు మీరు వెనక్కి రీకాల్ చేయడం జరిగిందనే అంశంపై కూడా పూర్తిగా ఆలోచించే అవకాశం కనబడుతుంది. ఏదేమైనప్పటికీ ఎవరైతే వీరున్నారో వీరందరిపై కూడా చర్యలు తీసుకునేందుకు ప్రభుత్వం సమాయత్తమవుతున్నది చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఇది పోలవరం నుంచి ప్రస్తుతం అందుతున్న సమాచారం.